ఎలాగైనా జగదాత్రిని బయటికి పంపిస్తే నా కూతురు ఇక్కడే ఉంటుందని చెప్పిన రేఖ మాటలకు సుధాకర్ జగదాత్రిని కేదార్ని బయటికి పంపించేయాలని చెప్పి నిర్ణయించుకొని జగదాత్రి కేదార్ రూమ్లో ఉన్న తర్వాత కౌశికి తీసుకొని జగదాత్రి రూమ్కి సుధాకర్ వస్తాడు. ఇక మరోవైపేమో కేదార్ దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయానికి లోపలికి వచ్చిన తర్వాత ఏంటి మామయ్య అని చెప్పి ఈ విధంగా అంటూ ఉండగా అప్పుడు వెంటనే సుధాకర్ ఈ విధంగా అంటూ ఉంటాడు, మీరు వెంటనే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, ఎందుకంటే గొడవలు మీరు ఉన్నారనే జరుగుతున్నాయి, మీరు బయటికి వెళితే వాళ్ళు ఇంట్లో ఉంటారంట, అందుకనే మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పేసి సుధాకర్ మాటలు విన్న కేదార్ దాత్రి షాక్ అయిపోతారు. మీరు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే కానీ ఈ గొడవలు ఇక ఆగవు, దయచేసి ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి అనేసరికి అది కాదు నాన్న, చెప్పాను కదా నన్ను నాన్న అని పిలవకు అని చెప్పేసి ఈ విధంగా కోపంగా సుధాకర్ అంటూ ఉంటాడు. ఒకటి చెప్తున్నా నాన్న, టెన్ డేస్ దాకా నాకు టైం ఉంది, మీరు నాకు నాన్న అని నిరూపించిన దాకా ఇక మీరు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్న తర్వాత ఇక నేను ఏం చేయాలి అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉండగా అప్పుడు సుధాకర్ వెంటనే ఆపు అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఇప్పుడు చూసిన నాన్న నాన్న అని, అసలు నేనే నీ తండ్రినని నీ దగ్గర సాక్ష్యాలున్నాయా అని చెప్పేసి సుధాకర్ మాటలు విన్న జగదాత్రికి వింటే అప్పుడు ఆ సాక్ష్యం చూపించి అప్పుడు మాట్లాడు అని చెప్పేసి అన్న మాటకు ఇక జగదాత్రి ఈ విధంగా అంటుంది, మా దగ్గర సాక్ష్యాలున్నాయి అని చెప్పేసి సూరి మామ ఫోటో చూసుకొని ఆలోచిస్తూ ఉంటుంది. మా దగ్గర సాక్ష్యం ఉంది మామయ్య, కేదార్ నీ కొడుకని నిరూపించడానికి మా దగ్గర సాక్ష్యం ఉంది అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి ఒక్కసారిగా కౌశికి సుధాకర్ షాక్ అయిపోతారు. సూరిమామ అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా సుధాకర్ షాక్ అయ్యి ఈ విధంగా అంటుంటాడు, సూరి ఎవరు నాకు తెలియదు, అతనికి నాకు ఎలాంటి సంబంధం లేదు, అంతేకాకుండా అతన్ని నేను ఎప్పుడు చూడలేదు అని చెప్పేసి సుధాకర్ ఆ మాట అనేసరికి జగదాత్రి ఈ విధంగా అడుగుతుంది, సూరి మామ నీకు తెలుసు కానీ అతనితో మీకు సంబంధం ఉందని నేను అడగలేదు కదా మామయ్య అని చెప్పేసి జగదాత్రి మాటలు విన్న ఒక్కసారిగా కౌశికి సు సుధాకర్ మీద అనుమానపడుతూ ఉంటుంది. అబ్బే అదే నువ్వు అడుగుతున్నావని నేను అలా ఉంటున్నాను అని చెప్పేసి అంటూ ఉండగా నీకు తెలుసు కాబట్టే మీ ముఖంలో కంగారు కనబడుతుంది మామయ్య, అంటే ఆ సూరి మామ నీకు తెలుసు అని చెప్పేసి గట్టిగా వాదిస్తూ ఉంటుంది జగదాత్రి. నేను చెప్తున్నా కదా ఆ సూరి మామ ఎవరో నాకు ఎవడో తెలియదు, ఒకటి చెప్తున్నాను కేదార్, నువ్వు నన్ను నాన్నని పిలవకు అని చెప్పేసి అంటూ ఉండగా ఎలాగో ఎవిడెన్స్ ఉన్నాయి మామయ్య, దాని ద్వారానే నువ్వు కేదార్ తండ్రి అని నువ్వు నిరూపిస్తాను అని చెప్పేసి ఇక దాత్రి మాటలు విన్నా ఇక ఒక్కసారిగా సుధాకర్ షాక్ అయిపోతాడు. సరే, సూరిమామని పట్టుకుంటే నిజా నిజాలు బయటపడతాయి, దాని ద్వారానే మీరు అతని తండ్రి అని కావాలని నేను బయటికి వెళ్ళిపోతా, అప్పటిదాకా నేను ఇక్కడ నుంచి చెప్పేసి ఇక జగదాత్రి అన్న తర్వాత వెంటనే కేదార్ కూడా అంటాడు, అవును సూరిమామను పట్టుకున్న తర్వాతనే నిజానిజాలు బయటపడ్డ తర్వాతనే మీరు నా తండ్రి కాదని తెలిసిన తర్వాత మరుక్షణం నేను బయటికి వెళ్తాను, అప్పటిదాకా కౌశికి అక్క పెట్టిన కండిషన్లో నేను ఉంటాను అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి వెంటనే కౌశికి అంటుంది, అయినా బాబాయ్ నువ్వే తప్పు చేయలేదు అంటున్నావు కదా, అయితే ఆ ఎవిడెన్స్ ద్వారా ఆ సూర్యమామ ఎవరు, ఆయన వచ్చిన తర్వాత నిజా నిజాలు బయట పెట్టిన తర్వాత ఈ జగదాత్రి కేదార్ బయటికి వెళ్తారు, అసలు నిజాలేంటో అప్పుడు అతనే వచ్చి బయట పెడతాడు, నువ్వు తప్పు చేయనప్పుడు నువ్వెందుకు బాబాయ్ భయపడడం, కంగారు పడకు అని చెప్పేసి కౌశికి అంటూ ఉండగా సుధాకర్ కంగారు పడుతూ మనసులో ఈ విధంగా అనుకుంటుంటారు, లేదు సూరి అత్తే ఎలాగో నిజ నిజాలు బయటపడతాయి, ఇక నా తనతో ఉన్న సంబంధం కూడా బయటపడుతుంది, ఇప్పుడు ఈ ఇల్లు మొత్తం అల్లకల్లోలం అవుతుంది, అమ్మ అది కాదు, అది సాధ్యం కాదు, ఎలాగైనా ఇప్పుడు వీళ్ళని బయటకు పంపితే ఇక నిజ నిజాలు బయట ఎత్తేస్తాడు అని చెప్పేసి ఇక సుధాకర్ బయటపడుతు భయపడుతుండగా, ఏంటి బాబాయ్ ఏం ఆలోచిస్తున్నావు, ఆ సూరి మామ ఎవరు అంటున్నారు కదా, వాతను వచ్చిన తర్వాత నిజ నిజాలు బయటపడతాయి, తర్వాత మీరు అప్పుడు వెంటనే మనం బయటికి గెంటేస్తాం అని చెప్పేసి అంటూ ఉండగా వెంటనే కౌశికి గారు చెప్పిన నిజమే, ఇక అతన్ని పిలిపించిన తర్వాత నిజాలు బయటపడ్డ తర్వాత మేము మరుక్షణం ఈ ఇంట్లో ఉండమని చెప్పేసి జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక సుధాకర్ మాత్రం కాస్త కంగారు పడిపోతూ ఉంటాడు. కాదమ్మా ఇప్పుడు నిషిక ఇంట్లో ఉండనంటుంది కదా, నేను ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తాను బాబాయ్, నువ్వు కంగారు పడకు, నిజా నిజాలు బయట పెట్టే టైం మనం ఇచ్చాం కదా, ఈలోపు మాత్రం వీళ్ళు ఏది ఎవిడెన్స్ తీసుకొచ్చి వీళ్ళు ఏదనుకుంటున్నారో అది బయట పెట్టని బాబాయ్, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు తప్పు చేయలేదని నాకు తెలుసు, కానీ వీళ్ళు ఏదో ఎత్తు చేయాలని అనుకుంటున్నారు కదా, ఆ సూర్యనారాయణ వాళ్ళు తీసుకురాని అప్పుడు వాళ్ళను నేను చెప్తాను, నిషికకు నేను చెప్తా పదా అని చెప్పేసి చెప్పేసి అంటూ ఉండగా సుధాకర్ అలా వెళ్తూ దాత్రికి ఇక కేదార్కి గట్టిగా చూస్తూ ఉంటాడు. ఈలోపు మాత్రం నిషిక ఇక రేఖ కింద ఉన్న వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు, ఏంటి వదిన గారు ఎంతసేపు, ఇక నా కూతుర్ని తీసుకొని వెళ్తాను, ఇక జగదాత్రిని ఒప్పేయడానికి ఎలాగ బతిమిలాడడానికి వెళ్ళారా అసలు, అయ్యో కాదు వదిన గారు ఏదో చెప్పి ఆ జగదాత్రిని బయటికి పంపితే మా కౌశికి నాకు తెలుసు అని చెప్పేసి వైజయంతి అంటూ ఉండగా ఆ అదే సమయానికి ఇక కౌశికి ఉన్న సుధాకర్ అలాగే ఇంటికి తిరిగి వస్తారు. అలా చెప్పాను కదా ఎలాగైనా వాళ్ళు బయటకు వస్తారు, బ్యాగులు పట్టుకొని వాళ్ళు బయటికి గెంటేస్తాం, అప్పుడు నిషిక ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా వైజయంతి అంటూ ఉంటే కాచి ఇక బూచి ఈ విధంగా అనుకుంటుంటారు. అవును కాచికి నువ్వు ఎక్క ఎక్స్ప్రెషన్లో అసలు ఒప్పించినట్టు కనబడటం లేదు, అయినా ఏదో జరిగింది, సంథింగ్ is wrong. అవును బుచ్చి నాకు కూడా అలాగే అనిపిస్తుంది, ఆ జగదాత్రిని ఒప్పించారా లేకపోతే బ్రతిమిలాడారా అనేది నాకు కూడా అసలు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటుండగా అదే సమయానికి ఇక కౌశికి సుధాకర్ కిందికి వస్తారు. ఇక ఏంటి ఏమైందమ్మా, ఆ జగదాత్రి కేదార్ బయటికి పోతున్నారా అని చెప్పేసి వైజయంతి అడుగుతుండగా లేదు పిన్ని అని చెప్పేసి ఒక్కసారిగా అనేసరికి అందరు షాక్ అయిపోతారు. చూసావత్తయ్య, ఆ జగదాత్రిని ఈ వదిన నెత్తిన పెట్టుకొని ఉంది. నేను బయటికి వెళ్ళాలి, ఈ ఇంటి కోడల్ని బయటికి వెళ్ళాలి, కానీ పరాయిది జస్ట్ సెటి కోసం మన ఇంటికి వచ్చిన దాన్ని నెత్తిన పెట్టుకుంది వదిన అని చెప్పేసి నిషిక ఈ విధంగా అంటూ ఉండగా ఈ వదిన ఈ మాటలు కాదనలేక ఇంతసేపు నీ మాట తీయలేక నా కూతుర్ని నేను ఇక్కడ నిలబెట్టాను. ఇక నేను ఉండను వదిన, తీసుకెళ్తాను వదినని, నా కూతుర్ని. ఇంకా నాకు అత్తారింట్లో విలువైనప్పుడు నేను ఇక్కడ ఉంచి లాభమేముంది వదిన అని చెప్పేసి రేఖ అంటూ ఉంటుంది. ఏమమ్మీ ఏం మాట్లాడావు, వాళ్ళు బయటికి పోరా, ఇప్పుడు నిషిక వెళ్ళిపోతే ఎలా అని చెప్పేసి వైజయంతి అంటుండగా అప్పుడు కౌశికి ఏ సమాధానం చెప్పలేకపోతుంది. అది కాదమ్మా, ఇక సడన్గా బయటికి వెళ్ళమంటే ఎలా, ఒక పది రోజులు టైం ఇద్దాం, ఈలోపు వాళ్ళు వెళ్తారు లేదు అని చెప్పేసి సుధాకర్ అంటుండగా లేదన్నయ్య గారు, నేను నా కూతురికి ఇక్కడ అన్యాయం జరిగితే నేను ఉండలేను, నేను ఇక్కడ తినని ఉంచను కూడా, తీసుకెళ్తాను, ఆ తర్వాత పది రోజుల తర్వాత వెళ్ళిన తర్వాత ఇన్ని ఇంటి కోడలు ఇంట్లో అడుగు పెడుతుంది అని చెప్పేసి అంటూ ఉండగా అప్పుడు వెంటనే ఇక కౌశికి సరే తీసుకెళ్ళండి అని చెప్పేసి అనేసరికి అందరు షాక్ అయ్యి చూస్తూ ఉంటారు. చూద్దామండి మరి నిషిక పుట్టింటికి వెళ్తుందో లేకపోతే మెట్టిని ఇంట్లో ఉంటుందో అనేది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. మిస్ కాకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోకుండా కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Please.